శివకేశవుల సన్నిధిలో దీపాలు వెలిగించిన వారికి సర్వపాపాలు తొలగి సర్వ సుఖాలు, సంతోషాలు, అభివృద్ధి అనేటువంటిది జరుగుతుందని చెప్పి శాస్త్రమైనటువంటి వచనం. వ్యక్తిగతంగా చేసుకునేటువంటి కార్యక్రమాల కన్నా కూడా ధార్మికమైన విషయాల లోపల సామూహికంగా చేసుకునేటువంటి కార్యక్రమాలు అనేటువంటివి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. అది మన కోసమే కాదు, ఆ పుణ్యం మనకే కాదు, లోక కళ్యాణార్థం పోతుంది అనేటువంటిది కూడా ఒక నానుడి. అంటే మనం చేసే ఏ ఒక్క కర్మైనా సరే, దేవాలయం లోపల సామూహికంగా మనం చేసే ఏ ఒక్క కర్మైనా సరే అది లోక కళ్యాణానికి చేరుకుంటుంది. అంటే మనం మన కోసమే కాదు, లోక కళ్యాణం కోసం, ధర్మం కోసం కూడా ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాలు పంచుకుంటున్నటువంటి అదృష్టం మనకు ఈ సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యం లోపల తేదీ పది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున సాయంత్రం ఐదున్నర గంటల నుంచి మనకు కార్యక్రమాన్ని, దీపోత్సవ కార్యక్రమాన్ని విశేషంగా భక్తుల భక్తుల యొక్క సామూహికంగా నిర్వహించడానికి తలపెట్టి ఉన్నారు. ప్రత్యేకంగా ఇట్టి కార్యక్రమం లోపల ఎక్కడైతే అమరనాథ్లో మంచులింగం ఉంటుందో అటువంటి లింగాన్ని మనకిక్కడ తయారు చేయించి దర్శన భాగ్యం కలిగించి దానికి రుద్రాభిషేక కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ప్రత్యేకంగా కలెక్టర్ గారి చేతుల మీదుగా అట్లాగే నిర్వాహకుల ఆధ్వర్యం లోపల విశేషంగా నిర్వహించబడుతూ ఉన్నది. కావున మహిళామణులందరూ కూడా, పట్టణ ప్రజలందరూ కూడా ఈ దీపోత్సవానికి విశేష సంఖ్యలో హాజరయ్యి సాక్షాత్ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వరుడి ముందర దీపారాధన చేసుకుని తరించి పుణ్య పుణ్యాన్ని పొందవలసిందిగా కోరుతూ.